Hello everyone, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మరి నేను నెక్స్ట్ వీడియో అన్నాను కదండి, చూద్దామా మరి ఆ వీడియోలో ఏముంది అనేసి. చూడండి, ఫస్ట్ ఫస్టే స్టార్టింగ్ ముగ్గు. ఈ ముగ్గు నచ్చిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, పండుగ అయితే స్టార్ట్ చేసేసాము. నేను ఈ సంవత్సరమే స్టార్ట్ చేశాను, నేను కొత్తగా స్టార్ట్ చేశానని చెప్పాను కదా. సరే అండి, పండుగ ఎలా చేశారు, ఈ పండుగ ఏ విధంగా చేసుకోవాలి, అసలు ఈ పండుగ దేనికి చేసుకుంటారు అనే దాన్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందామా. చూడండి, పేడ వేసి ఇలా అలుకుతారండి. మార్నింగ్ అయితే ఎవ్వరు స్నానాలు చేయకుండా బ్రష్ చేసి మొహాలు కడిగేసి అందరూ వచ్చేస్తారండి ఇక్కడ పూజకి. అలానే చెయ్యాలంట. మరి చూడండి, ఇక్కడ నెమలి గీశారు. తమిళ్లో దీన్ని మైలార్ పండుగ అంటారండి. నేను ఫస్ట్ టైం కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. మైలార్ పండుగ ఈ విధంగా. మైలర్ అంటే మైలర్ అంటే తమిళ్లో, తెలుగులో నెమలి అంటారు, ఇంగ్లీష్లో పికాక్ అంటారు కదా, ఆ పండుగ అంట అండి. ఇంకా నైట్ అంతా సజ్జలు అయితే నానబెట్టేసుకుంటారండి. నానబెట్టిన సజ్జల్ని ఈ విధంగా రోలు పీట ఈ విధంగా వేసి దీపం అన్ని బొట్లు పెట్టేసి పూలు పెట్టేసి అందరూ తెచ్చింటారు కదండి ప్లేట్లలో, ఆ విధంగా అంతా పెట్టేసి ఫాస్టింగ్ ఉండాలండి ఈవినింగ్ దాకా. ఇది మార్నింగ్ పూజ ఒకసారి, మళ్ళీ ఈవినింగ్ పూజ ఒకసారి అండి. అందరూ ఇలా ఉంటాము. ఉన్నప్పుడు ఇంక పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఒక్కొక్కరుగా పూజ అయితే స్టార్ట్ చేస్తాము. ఎలా చేస్తామో చూడండి. ఈ పండుగ అందరూ చేసుకోవచ్చు. పండుగ ఇది స్టార్ట్ చేసామంటే మనము ప్రతిసారి చేయాలి అంట, ప్రతి సంవత్సరము. అంటే ఈ పండుగ ఎలా చేస్తామంటే, మనం పండుగ ఉంది కదండి, భోగి పండుగ రోజు నుండి లెక్క పెట్టుకుని సంక్రాంతి తర్వాత తొమ్మిది రోజులు, తొమ్మిదవ రోజు ఈ పండుగ అయితే స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడైతే చూడండి, ఈ చిన్న పాప నేను మొక్కుకుంటానని
ఈ విధంగా పాప అయిన తర్వాత ఒకరి తర్వాత ఒకరైతే ఈ విధంగా అయితే అగరబత్తీలతో మనము పూజ అయితే ఇలా చేసుకునేసామండి. ఇంకా ఇక్కడ సాంప్రదాయం వచ్చి ఈ విధంగా వాటర్ అయితే వేయాలి అంటే దేవుడికి సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత ఇట్లా మైలార్ అన్నాం కదా, మైల్ అదే పికాక్ అండి, దానికి వాటర్ వేస్తూ ఈ విధంగా మొక్కోవాలి అంట. నెక్స్ట్ అయితే నాకు ఇచ్చారు, నేను కొత్తగా స్టార్ట్ చేశాను అనేసి నువ్వు చేయమా అంటే ఇంక సరే అనేసి నేను చేశానండి. ఈ విధంగా చేస్తూ మనము దేవుణ్ణి మొక్కోవాలి అంట. ఈ విధంగా అయితే మనం మొక్కొనేస్తామండి. అసలు ఈ పండుగ ఎందుకు చేస్తామంటే, భార్య అంటే పెళ్ళైన వాళ్ళు భర్త కోసం చేస్తారంట, భర్త బాగుండాలి అనేసి. ఇలా పెళ్లి కాని అమ్మాయిలు అయితే మంచి భర్త రావాలని చేస్తారనమాట. ఈ అమ్మాయి కూడా నాలాగే ఇప్పుడే స్టార్ట్ చేసింది పండుగని. కాబట్టి ఈ అమ్మాయి ఫాస్టింగ్ ఉంటుందా ఉండదా అనుకున్నాం, కానీ లాస్ట్ దాకా అయితే ఫాస్టింగ్ ఉండిపోయిందండి. ఆ పాపకి చెప్పిస్తున్నారు పూజ ఇలా చేయమ్మా అనేసి.
ಮನಗ కరుం తిన్మనగా శకేర్కున తిన్మనగా పాక్ నసుమనగా పలాల్ బలాల మనగా సుక్కు నసుమనగా కీల్ తెరువులే మంజోల మేల్ తెరువులే మంజోల అత్తూలు కిల్లా ఉత్తూలు కిల్లా ఆయనం తలాన్నం ముందుకు మునుగులే తోలుకొను.
కరుం తిన్మనగా శకేర్ తిన్మనగా పాక్నస్మనగా పలాల్ మనగా సుక్కునస్మనగా సోగునాడాదిగా కీళ్ళు మంజావుల మేల్తరులే మంజావుల అత్తోలకల్లా ఉట్టోలకల్లా ఆయన్నం తలాన్నం కొడుకు తోలుకొను. కరుం తిన్మనగా శకేర్కున తిన్మనగా పాక్నస్మనగా
మనగా శకేర్కున తిన్మనగా పాక్ నసుమనగా
ఈ విధంగా అయితే పూజ ఫినిష్ చేస్తారు కదండి. ఇప్పుడు ఈ సజ్జలు ఉంటుంది కదా, ఇలా అరిటాకు పెట్టి ఒక మూట కడతారండి. దీని అయితే కొంతమంది అబ్బాయిలు వచ్చి తీసుకుని వెళ్తారు. అప్పుడు వాళ్ళ మీద వాటర్ చల్లుతారు. చూద్దాం మరి ఎలా జరుగుతుందో అనేది చూడండి, స్కిప్ చేయకండి వీడియో. ఇప్పుడు ఏ విధంగా చేసామో మనం ఈవినింగ్ కూడా అలాగే చేస్తాము. సరే అనేసి చిన్న అబ్బాయిలు వస్తారనుకుంటే ఇక్కడ పెద్దవాళ్ళే వచ్చేసారండి. ఓకే అండి, చూద్దాం మరి ఎవరు తీసుకుని వెళ్తారో. చిన్న అబ్బాయి తీసుకువెళ్ళాడు, వాళ్ళ మీద వాటర్ అయితే వేసేసారండి. ఓకే అండి, మళ్ళీ దాన్ని వాళ్ళు తీసుకుని వెళ్ళి బయట తింటారు. నా ఫోన్ కూడా తీసుకుని వెళ్ళారండి. అలాగే మేము తినే తీయాలనేసి. ఇప్పుడు చూడండి, ఫాస్టింగ్ వదలడం అంటే ఎలా అంటే, ఈ పూజ అయిపోయిన తర్వాత ఆ సజ్జలు ఫాస్టింగ్ ఉంటారు కదండి, వాళ్ళంతా కొద్ది కొద్దిగా తినాలి. సో కొద్ది కొద్దిగా తింటారు. వీళ్ళు చూడండి తీసుకుని వెళ్ళిన వాళ్ళు ఇంట్లో బెల్లం ఉంటే తీసుకుని వెళ్ళి వాళ్ళు ఇలా సజ్జలు అయితే తినడం అయితే స్టార్ట్ చేసుకు చేసేసారండి. ఇంతేనండి. ఇప్పుడు అయితే ఇంకా నెక్స్ట్ మనం ఈవినింగ్ ఎలా చేస్తాము ఈ పూజని, మళ్ళీ మనము ఈ సజ్జలంతా వీళ్ళు ఎత్తుకుని తీసుకుని వెళ్ళిపోతారు కదా, మళ్ళీ ఏం చేయాలంటే మొత్తం అక్కడున్న వాళ్ళంతా పూజ చేశారు కదండి, వాళ్ళంతా బాగా స్నానాలు చేసేసి మళ్ళీ రెడీ అయ్యేసి హెడ్ బాత్ చేసేసి బాగా రెడీ అయ్యేసి చూడండి ఈ విధంగా అయితే పూజ అయితే ఫినిష్ చేస్తారు మళ్ళీ లాస్ట్లో. ఇప్పుడు ఇక్కడ పూజ చేసి దీన్ని కదపాలి అంట. మళ్ళీ ఇది ఇక్కడ రైసు, పితికిపప్పు, సాంబారు అంటే అనపగింజలతో చేస్తాం కదండి, ఆ సాంబార్ తీసుకొని వచ్చి పెడతాము. ఇక్కడ పిండి వంటలు అంతా ఏం చేయమండి. నెక్స్ట్ జనరేషన్కి ఏమైనా స్టార్ట్ చేస్తారేమో. అసలు వీళ్ళకి పూర్వకాలం నుండి ఇలాగే చేస్తున్నారు కాబట్టి వీళ్ళు పెద్దవాళ్ళు ఎలా చేసింటే వీళ్ళు కూడా అలానే చేస్తారు. సో ఇంకా రాబోయే తరాలు కూడా అలానే చేస్తారు కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నారు. మార్నింగ్ ఎలా చేసాము ఈవినింగ్ కూడా ఎండింగ్ అలాగే ఇవ్వాలంట. కాబట్టి ఇక్కడ పూజ చేసి ఆ పీఠాన్ని పెట్టింటారు కదండి, అది కదపాలి అనమాట. ఇంకా కదిపేసిన తర్వాత అయితే ఏం చేయాలి ఎలా చేయాలి అనే దాన్ని ఇప్పుడు మీకు వీడియో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వాటర్ అయితే వేస్తున్నాము. మార్నింగ్ నేను వేసాను కదా, ఇప్పుడు వేసేస్తాము. ఒకసారి చూసేయండి. దేవుడిని మొక్కుకొని ఈ విధంగా వాటర్ అయితే మనము ఆ పికాకుల మీద వేయాలి. అంటే బొమ్మ గీసుకున్నాం కదా, ఈ నెమలి అనేది సుబ్రహ్మణ్య స్వామికి వాహనంగా ఉంటుంది కదండి, ఆ ఉద్దేశంతో పూజ చేస్తారన్నమాట. అలా అనుకుని దేవుడికి పూజ చేస్తారు. ఈ విధంగా అయితే వాటర్ని వేసుకోవాలి. నేను ఒకే రోజు రెండు పూజలు అని చెప్పాను కదా, ఆ రోజు అయితే అయోధ్య మందిరంలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ అని అదే రోజు అండి జరిగింది. ఇది కూడా రెండు పండుగలు ఒకే రోజు జరిగే జరిగింది. కాబట్టి ఈ విధంగా అయితే నేను పూజ అయితే ఫినిష్ చేసేసాము. ఇప్పుడు దీన్ని కదులుతారండి. ఇక్కడ కింద పెట్టేసి మళ్ళీ ఇంకా కర్పూరం వెలిగించి తర్వాత దీన్ని కదిపి లోపలికి తీసుకుని వెళ్తారు ఇంటి లోపలికి. చూడండి అప్పటి అప్పటి ఇళ్ళలో ఎంత బాగుంటుందో ఒకసారి చూద్దాం మరి ఎంత బాగుందో చూస్తారా అండి. ఓకే అండి, చూడండి ఇప్పుడు ఉండండి, లోపలికి వెళ్తున్నారు, చూపిస్తాను వీడియో తీసి మీకు. చూసారా, ఎర్రమట్టితో గడపలకన్నీ పూసేసి పసుపు కుంకుమ పెట్టేసి చాలా బాగా చేశారండి. ఈ విధంగా అయితే చేస్తారు. నెక్స్ట్ అయితే లోపల ఈ విధంగా పేడతో అలికి ముగ్గులు వేసి అరిటాకు మీద ఇలా అందరూ ఒకే సాంబార్లు చేస్తారండి. ఆ రోజు ఒకే సాంబార్ చేసి ఇంకా రైస్ అయితే తీసుకుని వస్తారు. మార్నింగ్ ఎలా చేశారో ఇప్పుడు ఈవినింగ్ కూడా సేమ్ అలాగే చేసి ఫాస్టింగ్ వదులుతారనమాట. నెక్స్ట్ ఫస్ట్ చూడండి, అందరూ ప్లేట్లు తీసుకుని వచ్చారు కదా, అది వాళ్ళు ఇక్కడే ప్రసాదంగా దాన్ని తింటారనమాట. నెక్స్ట్ అయితే ఇంకా కొంచెం గిన్నెలు తీసుకొస్తారు కదండి, దాన్ని ఆకులో వేసి మళ్ళీ మార్నింగ్ అయితే అబ్బాయిలు తీసుకుని వెళ్ళారు కదండి, సేమ్ ఇప్పుడు కూడా అలాగే తీసుకుని వెళ్ళాలి. వాళ్ళ మీద నీళ్లు పోస్తారనమాట. ఇప్పుడైతే ఈ విధంగా అయితే పూజ అయితే స్టార్ట్ చేశారు. చూడండి, అప్పటి కాలంలో ఇల్లు ఎలా ఉందో, ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో హౌస్లు చూడడానికి ఎంత బాగా అనిపిస్తుంది కదండి. ఇంకా నెక్స్ట్ అయితే అందరూ ఒకరి తర్వాత ఒకరు ఈ విధంగా అయితే మార్నింగ్ ఉన్న వాళ్ళు అంటే ఊర్లో మొత్తము ఉంటారు కదండి, వాళ్ళంతా ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇంటి దగ్గర ఇలా గీసుకుని నెమలి బొమ్మలను గీసుకుని ఈ విధంగా పండుగ అయితే చేస్తారండి. ఒక ఆచారం లాగా దీన్ని వ్యవహరిస్తారన్నమాట. మార్నింగ్ చెప్పిన కథ ఇక్కడ చెప్తూ ఇలా మొక్కుకుంటారు మూడు సార్లు. నేను మొత్తం పెట్టలేదండి, వీడియో స్కిప్ చేశాను, ఎందుకంటే మార్నింగ్ పెట్టేసాం కదా, మళ్ళీ చూడాలంటే బోర్ కొడుతుంది కదండి, కాబట్టి అయితే స్కిప్ చేశాను. అందరూ ఊర్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు అందరూ ఈ పండుగ చేస్తారు. అక్కడక్కడ అక్కడక్కడ గుంపులు గుంపులుగా చేరి జాయిన్ అయ్యి అలా చేసుకుంటారండి. ఇప్పుడు చూడండి, పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా అదండి చెప్పాను కదండి నేను ఏ విధంగా అనేసి, ఈ రైస్ అంతా ఈ విధంగా అరిటాకుతో వేసి దీన్ని ఒక గిన్నెలో పెట్టి ఒక మూటలాగా చేస్తారు. సజ్జలు అయితే మూట కట్టారు కానీ రైస్ని కట్టలేరు కదా, కాబట్టి ఇలా అరిటాకుతో పెట్టేసి ఈ విధంగా అయితే చేస్తారండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ ఈ విధంగా మీరు పండుగ చేసుకుంటున్నారా లేదా అనే దాన్ని నాకు కామెంట్ చేయండి. మరి ఇప్పుడు ఈ రైస్ ఎవరు తీసుకువెళ్తారు అనే దాన్ని చూద్దాము. బయట వెళ్ళి చూద్దామండి. బయట వస్తున్నారు ఈ రైస్ ఇప్పుడు. దోండి, ఈ అబ్బాయి రెడీగా ఉన్నాడు. ఈ పాప వాటర్ పోయడానికి రెడీగా ఉంది. బిందె తీసుకున్నాను అనుకుంటే చిన్న చెంబు తీసుకుంది అమ్మాయి. ఓకే అండి, రైస్ ఈ విధంగా తీసుకుంటున్నాడు. వాడు వాటర్ పోసేలోపు ఈయన రైస్ అయితే తీసుకుని పరిగెత్తేశారు. వాటర్ పోసుకోకుండా తప్పించుకునేసారండి. వీళ్ళు సరదాగా నవ్వుకున్నారు. నేనైతే వీడియో తీసుకుని ఉండిపోయాను. ఇంకా అంతేనండి, అక్కడ పెట్టిన ప్రసాదాలు అయితే అక్కడే తినేయాలి. మొత్తం అక్కడే కూర్చొని ఈ విధంగా అయితే తింటారు. ఇలాంటివన్నీ మనం విలేజ్ మెమరీస్లో చూస్తాం అనుకుంటున్నాను. చాలా చాలా హ్యాపీ. నా కూతురు కూడా వచ్చేసిందండి స్కూల్ నుండి ఈ పూజలు చూడడానికి. ఇంకా స్కూల్ ఈవినింగ్ అయిపోయింది అప్పటికే. ఓకే అండి, మనం తినడానికి పుట్టామేమో అనిపిస్తుంది ఇలా ఒక్కొక్కసారి. ఓకే అండి, thanks for watching. Please like and subscribe my channel. Okay అండి, మీకు సజ్జలు నేను నెక్స్ట్ డేకి అది ఆ రోజుకైతే మొలక రాలేదండి పూజ టైంకి. నెక్స్ట్ రోజు మొలకలు వచ్చాయండి. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఒక రోజు మొత్తం నానబెట్టేసాము. ఒక నైట్ మొత్తం నానబెట్టి తర్వాత ఇలా ఒక క్లాత్ తీసుకుని అందులో వేసి పెట్టానండి. ఈ విధంగా అయితే మొలకలు వచ్చేసాయి. భలే వచ్చాయండి మొలకలు. దీన్ని నేను సరే నెక్స్ట్ డే తిందాం అనేసి, అంటే ఆ రోజు ఫాస్టింగ్ ఉండి రైస్ తినే లోపే మనకు సరిపోయింది. ఇంకా సజ్జలు ఎక్కడ తింటాం చెప్పండి.
నెక్స్ట్ రోజు తిందామనేసి దీన్ని తీసుకున్నాను. అప్పుడైతే బాగా మొలకలు వచ్చేసింది. నాకు అలా ఉత్తదే తినడం ఇష్టం ఉండదండి. ఇందులో నేను బెల్లం వేసుకుని తింటాను. మీరు ఇలానే తింటారా? ఇలానే తింటే నాకు కామెంట్ చేయండి. మీరు ఇప్పుడైతే చూడండి ఎలా మొలకలు వచ్చాయి. దీంట్లో బెల్లం కలుపుకుందాం. మరి ఈ విధంగా మొలకలు ఈజీగా వస్తాయండి. ఈ విధంగా చేస్తే మీకు డౌట్ అయితే నాకు కామెంట్ చేయండి. ఇలా మొలకలు అయితే తినడం వల్ల ఎన్నో ప్రోటీన్స్ అనేవి మన బాడీకి అందుతాయి. నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. అందులో తీసుకుని బెల్లం కొద్దిగా వేసుకుంటున్నానండి. ఈ బెల్లాన్ని మీరు ఉంటలుగా వేసుకోండి లేదా దూలుగా వేసుకోండి, అది మీ చాయిస్. నేనైతే కొద్దిగా నాకు బాగా కొంచెం ఉంటలుంటలుగా ఉండడం అంటే ఇష్టం అండి. అందుకోసం నేను అలానే వేసుకుంటాను. నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. వేసుకుని తింటామండి. అంతే అండి video. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. ఈ విధంగా మీకు.